హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తను యేసురత్నం గారు, అల్లగుర్తి గ్రామం, ఎర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తను అమ్మడం జరిగిందండి. అక్షరాల 2,10,000 రూపాయలకు అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు ఉబ్బోయినబోయిన వెంకటేష్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగిందండి. అక్షరాల 2,10,000 కొనుగోలు చేయడం జరిగింది. అమ్మిన వారు యేసురత్నం గారు, అల్లగుర్తి గ్రామం. కొన్నవారు వెంకటేష్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి అండి. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.